గోదావరి వంతెన సమీపాన సమ్మక్క సారలమ్మ మినీ జాతర బుధవారం నుండి ప్రారంభమైంది. కోయ పూజారులు సాంప్రదాయబద్ధంగా ప్రారంభించిన ఈ జాతరకు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మన వనదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుధవారం నుండి 4 రోజుల పాటు జరగనున్న మినీ జాతర కోసం సింగరేణి సహకారంతో జాతర కమిటీ అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టింది. ప్రారంభమైన మినీ జాతరకు భక్తులు తరలివచ్చి అమ్మవార్లకు మొక్కులు సమర్పించుకుంటున్నారు. శివసత్తుల పూనకాలు, భక్తుల కోలాహలంతో అమ్మవార్ల గద్దెల ప్రాంగణంలో ఆధ్యాత్మిక సందడి షురు అయింది. సకల సౌకర్యాల మధ్య 4 రోజుల పాటు జరిగే జాతరకు భక్తులు తరలివచ్చి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ కోరారు. స్థానిక ఎమ్మెల్యే సూచన మేరకు సమ్మక్క జాతర ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు సింగరేణి యాజమాన్యం నుండి అనుమతులు లభించినట్లు తెలిపారు. త్వరలోనే పనులను కూడా ప్రారంభించనున్నట్లు జీఎం ఈ సందర్భంగా ప్రకటించారు.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. మహజారు జారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారమెతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే, ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా. అసలు కలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె.
అందరికీ నమస్తే. మన గోదావరి ఖనిలో గోదావరి ఒడ్డున ఉన్న సమ్మక్క తల్లి గద్దెల దగ్గర ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగా పున్నమితో మొదలుపెట్టి 4 రోజుల పాటుగా పూజలు మొదలుపెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున అద్భుతంగా ప్రారంభం జరిగింది. గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో సూచనల మేరకు ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు పెద్ద ఎత్తులో తరలి వస్తున్నారు. 4 రోజుల పాటు స్నానాలు చేయడానికి షవర్లు కానీ, మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా లైటింగ్ కానీ అన్ని ఏర్పాటు జరిగింది. కుటుంబాలతోనూ పిల్లలు పెద్దలతో అందరూ వచ్చి దర్శనాలు చేసుకుని అమ్మకు మొక్కులు చెల్లించి అమ్మ యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. అట్లనే కమిటీ వారు కూడా, దీనికి సంబంధించిన కమిటీ వారు కూడా వారు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. వారిని అభినందిస్తున్నాను. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మన గోదావరిఖని ప్రాంత పరిసర ప్రజలు, వారి కుటుంబ సభ్యులు వచ్చి అమ్మను దర్శించుకొని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. అట్లనే సింగరేణి కాలరీస్ మన బలరాం సార్ నాయకత్వంలో చైర్మన్ గారు మరియు ఎమ్మెల్యే గారి యొక్క దాని యొక్క సూచనల మేరకు మన ఇక్కడ సమ్మక్క దగ్గర మంచి ఒక పర్యాటక ప్రాంతంగా చేయడానికి కూడా పైనుంచి అనుమతులు వచ్చినాయని తెలియడానికి సంతోషిస్తున్నాము. అతి తొందరలోనే గద్దెల యొక్క ఎత్తు పెంచడం కానీ, వసతులకు కానీ, భక్తుల యొక్క వసతులకు కానీ, మిగిలిన అన్ని ఏర్పాట్లకు కానీ తొందరలోనే ఏర్పాట్లు మొదలైతాయని చెప్పడానికి.
4 రోజులు సమ్మక్క సారక్క మినీ జాతర ప్రారంభమైంది. ఈరోజు గోదావరిఖని పట్టణంలో గోదావరి నడి ఒడ్డున ఎమ్మెల్యే గౌరవనీయులు రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో సింగరేణి మరియు ఎన్టీపీసీ వారి సౌజన్యంతో ఘనంగా ఈరోజు కూడా సమ్మక్క సారక్క జాతర ప్రారంభమైంది. మినీ సమ్మక్క సారక్క జాతర ముఖ్యంగా రాబోయే గతంలో కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఘనంగా కార్యక్రమం నిర్వహణ జరిగింది. మళ్ళీ ఈసారి కూడా రేపు రాబోయే కాలంలో దాదాపు 5 కోట్ల రూపాయల అంచనాతో ఎమ్మెల్యే గారు సింగరేణికి మరియు ఎన్టీపీసీకి వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎస్టిమేట్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. తప్పకుండా రాబోయే సమ్మక్క సారక్క పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో నిర్వహించబోతున్నాము. దీనికి Singareni, NTPC, RFCL, municipal corporation ఘనంగా ఉత్సవాలు రాబోయే కాలంలో నిర్వహణ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని దేవుడే నిజంగా ఇక్కడ మేడారం తర్వాత మళ్ళీ గోదావరిఖని అతిపెద్ద జాతర జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని ఒక దేవాలయంగా రూపుమాపులు చేసుకోబోతున్నాం. అట్లాగే ఇక్కడ టూరిజం కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో టూరిజం కూడా చేయబోతా ఉన్నాం. ఈ గోదావరి ఉంది కాబట్టి చుట్టుపక్కల కూడా కొన్ని పిల్లలకు ఆట పోటీలు చేసే కార్యక్రమాలు, తర్వాత ఈ ప్రాంతాన్ని కూడా అంతా సింగరేణి యాజమాన్యంతో భూమి అంతా చదును చేసి ఒక టూరిజం ప్లేస్ చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్.